క్రికెట్ ఆట అంటే ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. క్రికెట్ నేర్చుకోవాలంటే దీనికి ప్రత్యేక శిక్షణ తీసుకుంటేనే మన ఆ రంగంలో రాణిస్తాము. చాలా మంది తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకి చిన్ననాటి నుండే శిక్షణ ఇప్పిస్తున్నారు. చదువుతో పాటు ఆటల్లో కూడా తమ పిల్లలు చురుగ్గా ఉంటారని చాలా మంది తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. ఒకప్పుడు మంచి క్రికెటర్గా ఎదగాలంటే హైదరాబాద్ లాంటి మహానగరాలకు వెళ్లి క్రికెట్ పై ప్రత్యేక కోచింగ్ తీసుకునేవారు. పెద్ద పట్టణాలకే క్రికెట్ కోచింగ్ సెంటర్లు పరిమితమై ఉండగా, ఇప్పుడు మన సూర్యాపేటలోనే త్రివేణి high school director P Srihari ఇప్పుడు తమ పాఠశాల విశాలమైన ఆట స్థలంలో సమ్మర్ క్యాంపు పెట్టి ఉచిత శిక్షణ ఇస్తున్నారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ హరి మాట్లాడుతూ, దాదాపు నెల రోజులు నడిచే ఈ సమ్మర్ క్యాంపులో క్రికెట్ పట్ల ఆసక్తి గల పాఠశాల విద్యార్థులు పాల్గొనవచ్చు అని, అనుభవజ్ఞులైన కోచ్ ద్వారా వారికి 30 రోజుల ఉచిత శిక్షణ ఇస్తామని తెలిపారు. హెడ్ కోచ్ మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల నుండి చాలా మందికి కోచింగ్ ఇచ్చామని, అందులో క్రికెటర్ల ప్రతిభను వెలికి తీసి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో శిక్షణ ఇచ్చి వాళ్లను ప్రోత్సహించడమే మా లక్ష్యమని కోచ్ తెలిపారు. మీకు పూర్తి వివరాలు కావాలంటే సూర్యాపేట త్రివేణి హై స్కూల్లో పూర్తి వివరాలు తెలియజేస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తమ సూర్యాపేట సహచర పాఠశాల కరస్పాండెంట్స్ కూడా పాల్గొన్నారు.
Sir, scene sir వేస్తుండు sir.
అసలు ఏంటమ్మా పాపం.
అంటే బాల్ ఇటు కొట్టు, ఇటు కొట్టు, ఇటు కొట్టు.
గౌరవనీయులైన తల్లిదండ్రులకు, తోటి కరస్పాండెంట్ మిత్రులకు, అధ్యాపక బృందానికి మరియు ప్రీతమ విద్యార్థులకు, ఈరోజు మన త్రివేణి స్కూల్లో క్రికెట్ నెట్ ప్రాక్టీస్ కోసం పిల్లల సౌకర్యార్థం క్రికెట్ ఆడుకోవటానికి ఒక నెట్ ఏర్పాటు చేయటం జరిగింది.
చాలాసార్లు పిల్లలు క్రికెట్ ఆడుకోవడానికి ఏదైనా ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పి నా దగ్గరికి చాలాసార్లు వచ్చారు. అది దృష్టిలో పెట్టుకొని ఈ రోజున త్రివేణి స్కూల్ గ్రౌండ్లో క్రికెట్ నెట్ ప్రాక్టీస్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర కరస్పాండెంట్ మిత్రులందరికీ మరియు మా తోటి ఉపాధ్యాయ బృందము, విద్యార్థిని విద్యార్థులకు మరియు శ్రేయోభిలాషులందరికీ మా యొక్క శుభాభివందనం తెలియజేస్తున్నాము. అలాగే మీడియా మిత్రులు SN9 chairman గారు పాషా గారికి మరియు తోటి మిత్రులందరికీ మరొక్కసారి మా త్రివేణి స్కూల్ యాజమాన్యం తరపున ఇటు కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మరొక
హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్థానిక సూర్యాపేటలో గల త్రివేణి హై స్కూల్లో నూతనంగా క్రికెట్ నెట్స్ ప్రారంభించడం జరిగింది. సో దీనికి సంబంధించిందిగా ఈరోజు ఎంతో వైభవంగా నెట్స్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా అందరూ వచ్చారు. చాలా గ్రాండ్ సక్సెస్గా ఓపెనింగ్ చేయడం జరిగింది. పోను పోను ఇదే స్కూల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ప్రిన్సిపాల్ గారు చెప్పడం జరిగింది. యాజ్ ఏ కోచ్గా మేము కూడా చాలా చాలా సంతోషిస్తున్నాము. ఇలాంటి స్కూల్స్లో ఇలాంటి ఏర్పాటు చేయడం అనేది చాలా అరుదు, కానీ స్కూల్లో స్టార్ట్ చేయడం అనేది మొట్టమొదటిగా చాలా గర్వించదగిన విషయము. అదేవిధంగా పిల్లలకు కూడా శారీరకంగా, మానసికంగా బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రిన్సిపాల్ సార్ ఎంతో ఆశతో పిల్లలు హెల్దీగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు క్యాంప్ని మన అకాడమీ టైప్లో కోచింగ్ కూడా నిర్వహించబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.